Mummy good morning
Mummy good morning
Good morning Anirudh good morning Omkar good morning Eshwar
mummy నేను ఈ డ్రెస్సులో మంచిగా ఉన్నానా?
నేను ఈ డ్రెస్లో మంచిగా ఉన్నానా?
ఆ మమ్మీ చెప్పు.
నేను ఈ డ్రెస్లో మంచిగా ఉన్నానా?
దగ్గర
ఆ మమ్మీ చెప్పు, డాడీ చెప్పు. నువ్వు సూపర్ నువ్వు సూపర్ ఉన్నావు ఈశ్వర్, నువ్వు సూపర్ ఉన్నావు.
సూపర్
నాన్న సూపర్ ఉన్నాడు, అన్న సూపర్ ఉన్నాడు.
అమ్మ
ఆ, ఓ ఇలోలు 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 ఓమో సూపర్ ఉన్నాడు.
అని
అనిరుద్ అన్న సూపర్ ఉన్నాడు.
అని అని
అని అని. అబ్బా, ఇది ఇప్పుడు ఒక్కళ్ళని మెచ్చుకున్నా ఇంకొకటి తిడతాడు. ఇంకొకళ్ళని మెచ్చుకున్నా ఇంకొకటి ఫీల్ అవుతాడు ఏం చేయాలా పెద్ద ప్లాన్ ఒక పని చేద్దాం ఇద్దరు మంచి ఉన్నారని చెప్తే ఇప్పుడు ఉం? అరే మీరు ఇద్దరు సూపర్ ఉన్నారు.
మమ్మీ ఒక్కళ్ళ పేరు చెప్పు. అన్న మంచిగా ఉన్నాడా, నేను మంచిగా ఉన్నా?
ఉమ్. అవును మమ్మీ మమ్మీ నేను మంచిగా ఉన్నానా, తమ్ముడు మంచిగా ఉన్నాడా? కానీ ఇద్దరిద్దరు పేర్లు కాదు, ఒక్కళ్ళ పేరే చెప్పు మంచిగా ఉన్నాను.
అరే మీరు ఇద్దరు మంచి ఉన్నారా, సూపర్ ఉన్నారు.
మమ్మీకి నా డ్రెస్ నచ్చిందిరా.
మరి నా తిక్కు డ్రెస్ చూడు మమ్మీకి నా డ్రెస్ నచ్చింది
నా చూడు నా లైట్ డ్రెస్ నాదే నచ్చింది. అట్లనే నా డెనిమ్ పాయింట్.
నాది కాలు కూడా పాయింట్ పడి చూడు ఎన్ని గడం జేబులు ఉన్నాయి ఆ?
అమ్మకైతే నాదే నచ్చింది. నా నాది నచ్చింది.
కాదు, నాది నచ్చింది. నాది నచ్చింది.
నాది నచ్చింది.
నాది నచ్చిందిరా.
నాది నచ్చిందిరా అరే కుక్క నాకు నాది నచ్చిందిరా అరే అరే కుక్క అరే నాది నచ్చింది.
నాది నచ్చిందిరా. నాది నచ్చిందిరా నాది నచ్చిందిరా. నాది నచ్చిందిరా నాది నచ్చింది.
ఏ ఎందుకు కూడా పెట్టుకుంటున్నారు?
మమ్మీ ఇలా అల్లి ఇలా అల్లంతా కావడానికి కారణం నువ్వే.
నేనేం చేసిందా మధ్యలో నన్ను అంటున్నారు?
అవును మమ్మీ, నువ్వే. ఎందుకు చెప్పానా?
ఆ,
ఫస్ట్ ఇద్దరు నచ్చిందని చెప్పచ్చు కదా.
నేను ముందే ఇద్దరు నచ్చిందని చెప్పినారు కదరా. మీరు ఇద్దరు నా రెండు పనులు మరి నాకు మీరు ఇద్దరు నచ్చిందని చెప్పినా కదా.
మమ్మీ నువ్వు అనకుండా మేమిద్దరం మంచిగానే ఉన్నాం.
సూపర్ హీరోస్ లెక్కకుండా మమ్మీ.
ఏ నర్రా మమ్మీ అట్లా మమ్మీ నువ్వు అన్నా అనకపోయినా మేమిద్దరం మేము ముగ్గురం సూపర్ హీరోస్ లెక్కున్నాం. నర్రా అవును కదా, మనం పోయి ఆడుకుందాం.
ఏనర్రా మమ్మీ అట్లానే అంటది పా.
దారా దా.
ఆడుకుందాం పా.
దా దారా మనం పో.